Hi, this is Priya. Welcome to V N Voice of Nation. పోలీసులు ధరించే యూనిఫామ్ అధికారినికే కాదని బాధ్యతలకు చిహ్నమని తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో మూడవ దీక్షంత్ పెరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు నూతనంగా ఎంపిక అయిన శిక్షణ పూర్తి చేసుకున్న తెలంగాణ స్పెషల్ ఫోర్స్ కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు మంత్రి శ్రీధర్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ఉన్నత నైపుణ్యం కలిగిన పోలీసులను భద్రతా రంగాల్లో పెట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఎస్పీఎఫ్ సంక్షేమానికి ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. తెలంగాణ ఆస్తులను కాపాడడమే కాకుండా ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఎస్పీఎఫ్ పనిచేయాలి అని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించింది అని తెలిపారు. రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే అవకాశం ఎస్పీఎఫ్ నూతన బృందానికి వచ్చింది అని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు.
ఒక్కసారి చూడండి, నిటారుగా ఒక నిక్కచ్చితనంతో కాళ్ల మీద నిలబడి నడుం బిగించి ఛాతి నిండా గాలి పీల్చి ఒక హుందాతనంతో ముక్కుసూటిగా చూస్తూ బేస్ లైన్ మీద ఉన్న కొత్త థర్డ్ కంటింజెంట్ ఏ రాజు, జయమ్మ సాయిలు అమ్మానాన్నలు, గ్రాడ్యుయేట్ ఫ్రమ్ నల్గొండ. ఉపనాయకుడు జె రవితేజ, శ్రీవాణి సాయిబాబు గారు అమ్మానాన్నలు, గ్రాడ్యుయేట్ ఫ్రమ్ నాగర్ కర్నూలు.
అన్న అన్న ముందుకెళ్ళకు. అరే అన్న, కెమెరా నువ్వు అంత ముంగట పెడతావు. జూమ్ లేదా? కొంచెం జూమ్.
శివకుమార్ కు శుభాకాంక్షలతో బెస్ట్ ఆల్రౌండర్ సంజయ్కి శుభాకాంక్షలతో తర్వాత బెస్ట్ అవుట్డోర్, తర్వాత బెస్ట్ ఇండోర్ ఫ్యాకల్టీ రెడీగా ఉండాలి జి సత్తయ్య గారు. తర్వాత best indoor faculty G Sattaiah inspector. తర్వాత బెస్ట్ అవుట్డోర్ రాజు గారు సిద్ధంగా ఉండాలి.
ఇన్స్పెక్టర్ జి సత్తయ్య గారికి శుభాకాంక్షలతో ఏ రాజు కానిస్టేబుల్ బీకం. రెండు వందల అరవై ఐదు మంది గ్రూప్ ఫోటో కోసం కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్య అతిథి మరి స్పెషల్ సిఎస్ అండ్ డీజీ. చిన్నది కానీ దాని హృదయం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన పెద్దలు, వేదికపై ఆసీనులైన టీజీఎస్పీఎఫ్ సంబంధించిన డైరెక్టర్ జనరల్ గారు
వెయిట్ చేయకన్నా అదన్నా.
అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా హోమ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రవి గుప్తా గారికి, ప్రిన్సిపల్ గారికి, అధికారులకి, తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ క్యాడెట్లకి, మరి బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారం. ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో రెండు వందల అరవై ఐదు మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత ముప్పై మూడు ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది. అత్యున్నత నైపుణ్యం, ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాళ్లతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు. రాష్ట్ర భద్రత, గౌరవాన్ని కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. మీ అకుంఠిత దీక్ష, మరి అదేవిధంగా మీ పట్టుదల, మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం. పొద్దున ఐదు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు గత తొమ్మిది నెలల నుంచి మరి కఠోర శిక్షణ ఇక్కడ ప్రిన్సిపల్ గారు, ఇక్కడ డీజీ గారు వారు ఇచ్చిన శిక్షణలో మీరందరూ కూడా ఈరోజు క్యాడెట్గా ఎదిగి ఇదే ఒక ప్రధాన సాక్షిగా రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి వచ్చిన మీరు వైవిధ్యానికి, శక్తి సామర్థ్యాలకి ప్రతిరూపంగా కనిపిస్తున్నారు.